నమస్తే, welcome to three T T V news.
Media మిత్రుల ద్వారా సూటిగా కొన్ని ప్రశ్నలు అడగదలుచుకో ఉన్నాం. అయ్యా శ్రీనివాస్ గౌడ్ గారు, మీ పది సంవత్సరాల పాలనలో నేను ఇది చేసినా అది చేసినా అని ఎన్నో పొంకాళ్ళు కొట్టడం జరిగింది మీరు. అందులో భాగంగానే మీ తల్లిదండ్రుల పేరు మీద శాంత నారాయణ గౌడ్ చారిటబుల్ ట్రస్ట్ అని ఒకటి ట్రస్టును మీరు స్థాపించారు. ఆ ట్రస్ట్ ద్వారా హాస్పిటల్లో ప్రజలకు అన్నం పెడతామంటారు, ఇంకా ఏమేమో చేస్తామన్నారు. అధికారం ఉంది కదా అని చెప్పి మీ తల్లిదండ్రుల పేరు, దివంగతులైనటువంటి మీ తల్లిదండ్రుల పేరు మీద ఒక ట్రస్టు, చారిటబుల్ ట్రస్ట్ ఓపెన్ చేసి ఒక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు మీరు తీసుకున్నటువంటి ఓత్కు ప్రమాణానికి భిన్నంగా, విరుద్ధంగా మీ అధికారాన్ని వాడుకొని మహబూబ్ నగర్లో అత్యంత విలువైనటువంటి భూమిని మీరు మీ ట్రస్టుకు అన్యాయంగా, అక్రమంగా, వి ప్రభుత్వ విధి విధానాలకు వ్యతిరేకంగా అలాట్ చేయించుకున్నది నిజం కాదా? శాంతా నారాయణ గౌడ్ చారిటబుల్ ట్రస్ట్ అట ఒక స్పోర్ట్స్ స్కూల్ పెడతారని, దట్టు వికలాంగులకు వికలాంగుల స్పోర్ట్స్ స్కూల్ పెడతామని చెప్పి దాని పేరు మీద మీరు ఎకరాలు ఎకరాల భూమిని అలాట్ చేయించుకోవడమే కాకుండా ప్రభుత్వ ధనాన్ని దాదాపు కోటి ఇరవై లక్షలకు పైనే, నాకు తెలిసిన లెక్క అది చెప్తున్నా, నిజా నిజాలు నీకే తెలుసు, దుర్వినియోగం చేయడం నిజం కాదా? ప్రభుత్వం కోట్ల రూపాయలు దాదాపు ఒక ఐదు వందల కోట్ల దాకా ఆరు వందల కోట్ల దాకా శాంక్షన్ చేస్తే దాన్ని నీ సొంత లాభం కొరకు నీ కుటుంబ సభ్యులు నడుపుతున్నటువంటి ట్రస్టుకు భూమిని అలాట్ చేయించుకోవడమే కాకుండా కోట్ల రూపాయలతో మళ్ళీ అక్కడ ఒక స్ట్రక్చరు నిర్మించుకొని, ఇది కొంచెం బ్లాక్ అండ్ వైట్లో ఉంటుంది.
కాదు, ఇది
ఇది survey number twenty five Enugonda ప్రాంతంలో సర్వే నెంబర్ ట్వంటీ ఫైవ్లో బైపాస్ రోడ్డుకు అతి సమీపంలో కార్నర్లో ఉంటుంది ఈ సైటు. ఇక్కడ ఓ చిన్న బిల్డింగ్, ఇది ఓ స్ట్రక్చర్.
కొద్దిగా తలకాయ పై. ఆ, అది కింది కింది స్పేస్ కనిపిస్తుంది, స్పేస్ కనిపిస్తుంది.
చెప్పి ప్రభుత్వ అధికారులను ఒత్తిడి చేసి బెదిరించి నానా రకాలుగా అధికార దుర్వినియోగం చేసి
ఇప్పుడు ఈ స్కూల్ భూమి విలువ ఎంత? కోటి ఇరవై లక్షలా?
భూమి విలువ ఇప్పుడు ట్రస్టులో చెప్పాలి.
Only building.
శుద్ధపూసలాగా ఏమీ ఎరగని నల్లిలాగా ప్రజల ముందులో నీతులు ఒల్లించే శ్రీనివాస్ గౌడ్, ఇవాళ నువ్వు ఈ పత్రికా సమావేశం ద్వారా నీకు ఒక ఇరవై నాలుగు గంటల సమయం ఇస్తున్నా. ఈ ల్యాండ్ ఎంత అలాట్ చేసుకున్నావు, ఎట్లా అలాట్ చేసుకున్నావు, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినావు, నీ అంతకు నువ్వుగా పత్రికా విలేకరుల సమావేశం చెప్పి పెట్టి ఉన్న నిజాలన్నీ చెప్పాలి. నీ కుటుంబంలో నాకు తెలిసినంత వరకు ఎవరు స్పోర్ట్స్ మ్యాన్ లేరు. స్టేట్లో కాదు స్కూల్ లెవెల్లో ఆడిన దాఖలాలు కూడా లేవు. ఎవరైనా అంతర్జాతీయ స్థాయిలో స్పోర్ట్స్లో ప్రాముఖ్యులు ఉంటే వాళ్ళు మళ్ళీ స్పోర్ట్స్కు సేవ చేస్తారని చెప్పి ప్రభుత్వం వాళ్ళకు కొంత ఏమైనా నిధులు కానీ ల్యాండ్ కానీ ఇచ్చి డెవలప్ చేయండి అని చెప్పే అవకాశం ఉంటుంది. సో ఆ రకంగా ప్రభుత్వం కూడా విధి విధానాలకు విరుద్ధంగా అధికారులను నువ్వు చేసి ఒత్తిడి తెచ్చి నువ్వు అలాట్ చేసుకున్నావు డబ్బులు, ఆ డబ్బులన్నీ కూడా ఇవాళ ఈ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా జిల్లా కలెక్టర్ గారిని కూడా ఈ మహబూబ్నగర్ ప్రజల తరఫున చేతులు రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ అడుక్కుంటున్నాం, వేడుకుంటున్నాం, కలెక్టర్ గారు దీనిపైన పూర్తి విచారణ చేయించండి. ఈ అలాట్ చేసినటువంటి అధికారులను కూడా వదలొద్దు, అధికారులను కూడా శిక్షించాలి. ఈ అక్రమాలకు అప్పట్లో మంత్రి గారికి సపోర్ట్ చేసి ఇవన్నీ భూములు అలాట్ చేయడము, వర్కులు అక్కడ పోయి కన్స్ట్రక్షన్ చేయడము, ఈ ఈ అధికారులు ఎవరైతే పనిచేసారో వాళ్ళందరినీ కూడా శిక్షించాలని కూడా ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మామూలుగా సస్పెన్షన్ అనేది శిక్ష కాదు ఇవ్వాలి, రేపు వాళ్ళని రిమూవల్ చేయాలి, డిస్మిస్ ఫ్రమ్ సర్వీస్ చేయాలి. ఒక వ్యక్తికి ఒక రాజకీయ నాయకుని కొరకు ప్రభుత్వ ఆస్తులను దారాదత్తం చేయడం అనేది అన్యాయం, దేశద్రోహం కింద పరిగణిస్తూ ఉన్నాం మేము దాన్ని. ఇవాళ ఆ స్థలంలో ప్రభుత్వాలు ఇవాళ హరిజనులు, గిరిజనులు, బీసీలు పిల్లలకు కాలేజ్ హాస్టల్ కానీ స్కూల్ హాస్టల్ కానీ బిల్డింగులు లేక కిరాయి బిల్డింగ్లలో ఒక్కొక్క బిల్డింగ్ అచ్చులు పడిపోతుంటే ఒకరి మీద ఒకరు పండుకునే పరిస్థితి ఉంది. వాళ్ళ ఆడపిల్లల హాస్టల్ల పరిస్థితి దరుజ ఉంది. దాంట్లో ఏమైనా చిన్న పొరపాటు జరిగితే దాన్ని మళ్ళీ భూతద్దంలో పెట్టి చూపిస్తే ఈ ప్రతిపక్షాలకు బుద్ధి ఉందా? ప్రభుత్వంలో ఉన్నటువంటి స్థలాలన్నీ కూడా అక్రమంగా పట్టా సర్టిఫికేట్ తయారు చేసి అమ్ముకుంటారు. ఎక్కడ స్థలం దొరికితే, ఇంకేదైనా దొరికితే మీ సొంతం మీ తల్లిదండ్రుల పేరు మీద, మీ పిల్లల పేరు మీద ట్రస్ట్ ఎవరు నడుపుతున్నారో కూడా శ్రీనివాస్ గౌడ్ చెప్పాలి. మరి నువ్వు నువ్వు ఉన్నావా ట్రస్టీగా? మీ పిల్లలు ఉన్నారా, కోడళ్ళు ఉన్నారా, కొడుకులు ఉన్నారా, మన్మలు ఉన్నారా, ఎవరున్నారో చెప్పాలి. నేను ఒకరోజు సమయం ఎందుకు ఇస్తున్నా అంటే మొన్ననే మీ సోదరుడు జైలుకు పోయొచ్చుడు. ఇప్పుడు దీన్ని కనుక క్రిమినల్ కేసు కనుక మేము పెడితే ఈ ట్రస్టులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ క్రిమినల్ కేసు ఫేస్ చేయాల్సి వస్తుంది. కనుక నీకు ఒక రోజు సమయం ఇస్తున్నా, నీ అంతకు నువ్వుగా mahabubnagar ప్రజలకు క్షమాపణ చెప్పాలి. తీసుకున్నటువంటి ల్యాండ్ను నువ్వు మళ్ళీ సరెండర్ చేయాలి, రీసరెండర్ చేయాలి ప్రభుత్వానికి. అక్కడ ఖర్చు పెట్టినటువంటి నిధులన్నీ కూడా నువ్వే నీ సొంత జోబులోంచి రికవరీ చేసి ప్రభుత్వానికి కట్టాలని நான் డిమాండ్ చేస్తా ఉన్నా. మరి ఈ అక్రమానికి, ఈ అన్యాయానికి, ఈ ఇల్లీగల్ యాక్టివిటీకి సహకరించినటువంటి అధికారులను అందరినీ కూడా శిక్షించాలని చెప్పి కూడా ఇవాళ కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉంది ప్రెస్.
ఇచ్చేస్తారు, దేవులాడతారు రోజు భూతాతం పెట్టుకొని. ఏం దొరుకుతాయి శ్రీనివాస్ గౌడ్, ఏం ఏం దొరుకుతాయి, ఏం చేస్తారు మీరు? ఏం చేస్తే ఉండదు. అది గవర్నమెంట్ భూమి, గవర్నమెంట్ జాగా, గవర్నమెంట్ బిల్డింగ్ గవర్నమెంట్ ఉపయోగపడుతుంది, ప్రజలకు ఉపయోగపడుతుంది. శ్రీనివాస్ గౌడ్ తీసుకపోడు, అది గమనించండి మీరు. అది లేకుండా ఇది కోడిగుడ్డు దొరికింది దాని మీద ఈకలు పీకుదామంటే ఈకలు ఉండవు, మీరు పీకలు లేదు. కాబట్టి కాంగ్రెస్ నాయకులకు విన్నపం చేస్తా ఉన్నా, మీరు మా మీద దృష్టి తక్కువ పెట్టండి. మా మాకు అధికారం లేదు, ప్రజలు మీకు అధికారం ఇచ్చారు. ఈ ఐదు సంవత్సరాలు అధికారాన్ని ఉపయోగించండి, అధికారాన్ని ఉపయోగించి ప్రజలకు సేవ చేయండి. మీరు ఏమైతే హామీలు ఇచ్చిర్రో గతంలో, మీరు ఏం హామీలు ఇచ్చిర్రు? కేసీఆర్ గారు రెండు వేల పింఛన్ ఇస్తే మీరు నాలుగు వేల రూపాయల పింఛన్ ఇస్తామని చెప్పారు. ఇద్దరికి ఇస్తామని చెప్పారు. ఇంట్లో అవ్వకి ఇస్తాం, తాతకి ఇస్తామని ఏడుంది మరి? ఎందుకు ఇవ్వలేదు? దాని విషయం ఎందుకు మాట్లాడరు? అదేవిధంగా రైతులకు రైతు బంధు ఇస్తామన్నారు. రైతు బంధు కేసీఆర్ పదివేలు ఇస్తా ఉన్నాడు, నేను పదిహేను వేలు ఇస్తాను. ఏడుంది మరి రైతు బంధు ఎందుకు ఇవ్వలేదు? రైతు బంధు ఒక సీజన్కు పదకొండు వేల కోట్లు అవుతుంది మీ లెక్క ప్రకారం. పదకొండు వేల కోట్లు అయితే రెండు సీజన్లు ఎగ్గొట్టి, రెండు సార్లు రైతు బంధు ఎగ్గొట్టి ఇరవై రెండు కోట్లు జమ చేసుకొని ఆ ఇరవై రెండు కోట్లకి వెళ్ళి పద్దెనిమిది వేల కోట్లు రుణమాఫీ చేశారు. ఇంకా ఏడుంది? మీరు ఎక్కడికి వెళ్ళి ఇచ్చారు పైసలు? మీరు ప్రజలు తులం బంగారం ఇస్తామన్నారు. కళ్యాణ లక్ష్మి పేరు మీద కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తున్నాడు, మేము అదనంగా ఇంకో తులం బంగారం ఇస్తామన్నారు. అట్లా మోసం చేసి ఏడు తులం బంగారం స్కూటీలు ఇస్తామన్నారు. ఏడా ఉంది? మహిళలకు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఒక్కరికి ఇస్తామన్నారు. ఏడ ఉన్నాయి? ఎందుకు ఇయ్యరు మరి? ఇవి అడుగుతారేమని చెప్పేసి మమ్మల్ని డిఫెన్స్లో పడేనికే లేనిపోని అని తీసి ఆడ కబ్జా పెట్టి ఎన్ని రోజులు చెప్తారా మీరు? అట్లా ఎన్ని రోజులు చెప్తారు చెప్పండి? ఫుల్ స్టాప్ లేదా ఇంకా మీ మాటలకు? చెప్తానే ఉంటారా? కబ్జాలు తీయండి. శ్రీనివాస్ గౌడ్ కబ్జాలు అంటారు కదా, ఒక కలెక్టర్ గారికి లెటర్ పెట్టండి. ఎవరి భూమి యాడ, ఎవరి భూమి ఏ సర్వే నెంబర్లా, ఇక్కడ ఏ శివార్ల ఎంత భూమి ఎవరి శ్రీనివాస్ గౌడ్ గారు కానీ వాళ్ళ కుటుంబంగా తీసుకున్నదో కలెక్టర్ గారు అప్లికేషన్ పెట్టుకోండి. నిజంగా ఉంటే ఆధారాలతో చూపెట్టండి. ఏం లేదు అట్లా ఒక ఒకటి ఇట్లా ఇట్లా ఇసిరేస్తారు, పట్టకాలుస్తారు, మీరు వేస్తారు. ఏం పద్ధతి అది? రాజకీయాన్ని రాజకీయంగా చేద్దాం అంతే తప్ప సొంత విషయాల మీద కాన్సన్ట్రేట్ చేసి ప్రజల ముందు డైవర్ట్ చేసి మీరు లబ్ధి లబ్ధి పొందాలనుకుంటే తప్పది, అది మానుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాను. అంతేకాదు, రాబోయే రోజుల్లో కూడా ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేయకపోతే మీరు మమ్మల్ని ఎన్ని కుట్ర కుట్రలు చేసి కుతంత్రాలు చేసి జైలు పాలు చేయాలని చూసినా కేసులు పెట్టాలని చూసినా భయపడేది లేదు. ఇక్కడ అందరం కూడా జైలుకు పోయి వచ్చినాం. ఏదో రకరకాల కారణాల చేత దేశం కోసం, జాతి కోసం, తర్వాత సమాజం కోసం జైలు కోసం అందరం ఉన్నాం. ఇక్కడ మేము భయపడడం కాదు, మీరు మనం భయపెట్టే ప్రయత్నం చేయకండి. మీరు ఒకటే చేయండి. ఏం చేస్తారు మీరు? ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చినారో అవి నెరవేర్చడానికి మీ అధిష్టానం కాళ్ళు పట్టుకోండి. అయ్యా మేము ఊర్లో కోనికి పరిస్థితి లేదు, కాబట్టి మీరు ఈ మాయమాటలు ఎక్కువ రోజులు చెప్తే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ముఖ్యంగా ఈ పాలమూరులో చాలా చైతన్యవంతులు ఈడ. కాబట్టి ఏదైనా ప్రజలకు ఇచ్చిన హామీలో నెరవేర్చే ప్రయత్నం చేద్దాం మనం. అట్లయితేనే మనకు ప్రజలు ఒప్పుకుంటారు తప్ప వేరే రకం ఒప్పుకోరు అనే విషయాన్ని గట్టిగా చెప్పండి, మీ అధిష్టానం చెప్పండి. నీకు తెలివితో మాట్లాడినావో లేకపోతే మీ అధిష్టానం చెప్పిందో నీకు. వినోద్ గారు వినోద్ గారు మీరు మీరు మీ సొంత సొంత తెలుగుతో మాట్లాడుతున్నారా లేకపోతే మీ అధిష్టానం చెప్పిందా? అది ఏదైనా కానివ్వండి, కానీ తప్పది. శ్రీనివాస్ గౌడ్ ఆ భూమి తీసుకపోడు. ఒక ట్రస్ట్ అండి, ట్రస్ట్ ఏర్పాటు చేయడము ఒక వ్యక్తికి హక్కు, అది చారిటబుల్ ట్రస్ట్ అది. ఆ భూమి శ్రీనివాస్ గౌడ్ తీసుకపోడు, ఆయన ఎంబడి పోదు, ఆ బిల్డింగ్ పోదు. ఆ బిల్డింగ్ గవర్నమెంట్ డబ్బులతో కట్టిన బిల్డింగ్ అది తీసుకుంటారా ఎవడన్నా? గ్రామాలలో కానీ వార్డులలో కానీ ఒక స్థలం ఉంటుందండి. ఒక స్థలంకు ఒక దాత ఇస్తాడు, గవర్నమెంట్ అవసరం కోసం ఒక దాత ఇస్తాడు. ఆ దాత ఇచ్చిన స్థలంలో ప్రభుత్వ డబ్బులతో కమిటీలు కడతాం. ఆ కమిటీలు దాతకి వెళ్ళిపోతుందండి. ఇది ఎక్కడ? ఆ మాత్రం మీకు తెలుసుకోకపోతే ఎట్లా? మీరు వకీలు కదా, అడ్వకేట్ కదండి, సీనియర్ వకీలు మీరు, ఎందుకు లాజిక్ మర్చిపోతారు మీరు? ఆ ప్రభుత్వ ఆ భూమి కానీ అది కానీ ప్రభుత్వానికి చెందుతుంది. భవిష్యత్తులో ఆ స్థలంలో ఖచ్చితంగా శాంతా నారాయణ గౌడ్ ట్రస్ట్ సేవలు ఖచ్చితంగా కొనసాగిస్తాం. మళ్ళీ మేమే వస్తాం, ఖచ్చితంగా కొనసాగిస్తాం. అంతేకాకుండా ఇంకో మాట చెప్తా ఉన్నా, మీరు ఇంతకుముందు చెప్పినట్టు మీరు మా మీరు మీ అధిష్టానంతో ఒప్పించి ఆరు గ్యారెంటీలు అమలు చేసే ప్రయత్నమే చేయండి తప్ప మా మీద కేసులు పెట్టి భయపెట్టించేసి అల్టిమేటం ఇచ్చిన ఆయన ఏమంటాడు, ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు గంటల్లో శ్రీనివాస్ గౌడ్ గారు భూమిని సరెండర్ చేయాలి కలెక్టర్ గారికి, అదేవిధంగా సొంత డబ్బులు రిటర్న్ రిటర్న్ చేయాలి ఆయన జేబుల నుంచి అంటాడు. కలెక్టర్ గారు బెదిరిస్తారు, కలెక్టర్ గారు మీరు ఇమీడియట్గా చేయాలంటాడు. ఈ ఎవరు నువ్వు కలెక్టర్నే బెదిరిస్తావు, అధికారులనే బెదిరిస్తావు, కేసులు పెట్టమంటావు, అధికారులను కేసులు పెట్టాలంట, లోపలికి వెళ్ళాలంట, పంపించాలంట, అధికారులను రిమూవ్ చేయాలంట, భూమి మీద లేకుండా చేయాలంట వాళ్ళు. అధికారులు అండి వాళ్ళు ప్రభుత్వ నిబంధనల ప్రకారం పనిచేస్తారు, వాళ్ళని ఎందుకు ఇచ్చేస్తావు నువ్వు? కాబట్టి నేను ఏమంటున్నా అంటే శాంతా నారాయణ గౌడ్ గారి ట్రస్ట్ రెండు వేల ఇరవై ఒకటిలో వాళ్ళ తండ్రి పేరు మీద శాంతా నారాయణ గౌడ్ ట్రస్ట్ను ఏర్పాటు చేయడం వాస్తవం. ఆ ట్రస్ట్ పేరు మీద కొంత యాక్టివిటీని నిర్వహించాలి. ఈ జిల్లా వెనుకబడి ఉంది, స్పోర్ట్స్లో ముఖ్యంగా వెనుకబడి ఉంది. స్వయానా నేను స్పోర్ట్స్ మంత్రి, ఆయన స్పోర్ట్స్ మంత్రి ఉండే కాబట్టి అప్పుడు ఆ రకంగా జిల్లాలో ఆటలను కూడా ప్రోత్సహించాలి, ముఖ్యంగా అనాథాలను ప్రోత్సహించాలి ఉద్దేశంతో చేయడం జరిగింది. కాబట్టి దీని మీద ఇప్పటికైనా వినోద్ గారు కానీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ సభ్యులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను, మీరు అనవసరమైన విషయాలు తెర మీద తీసుకురాకండి, ప్రజల ముందు డైవర్ట్ చేయకండి, మీడియా అటెన్షన్ డైవర్ట్ చేయకండి. మీరు వాస్తవానికి ఏం చెప్పారో ఆ పని చేయండి. నిజంగా మేము తప్పులు చేస్తే త్రూ ప్రాపర్ ఛానల్, కోర్టులు ఉన్నాయి, చట్టం ఉంది, చట్ట ప్రకారం పోదాం. అంతేగాని వారానికి ఒకసారి ప్రెస్ మీట్ పెడతారు, రపరపర ప్రెస్ వాళ్ళు వస్తారు, మాట్లాడతారు, ఏందో అది. ఇది హల్చల్కు గురి కాకండి. ఏదో మీడియాలో మాట్లాడితే పెద్ద ఇదైపోతాం కాదు, అట్లా అట్లా కానీ కాదు. కాబట్టి మీరు ఆలోచన చేయండి.
భవిష్యత్తులో మీరు మళ్ళీ ఒకసారి మళ్ళీ చెప్తా ఉన్నాం, మీరు ఆరు గ్యారెంటీలు అమలు చేసే వరకు అమలు చేయండి. ఒకవేళ చేయకపోతే చేసే వరకు మేము వెంటబడతాం, ఇనేదే లేదు. మీడియా మిత్రులకు నమస్కారం, ధన్యవాదాలు. ఇంకొక విషయము, చిన్న యాడ్.
అంటే అన్న, అది స్పోర్ట్స్ స్పోర్ట్స్ అథారిటీ మీద తీసుకున్నారు. ఆ స్పోర్ట్స్ అథారిటీ ఉంటే ఎవరన్నా స్టేట్ లెవెల్లో కానీ సెంట్రల్ లెవెల్లో కానీ చేస్తేనే ఆ ల్యాండ్ ఇస్తారు. ఏ విధంగా తీసుకున్నారు ఆ స్పోర్ట్స్ అథారిటీ మీద అని అడుగుతున్నాను.
ఈ ట్రస్ట్కు ఒక బైలాస్ ఉంటుందండి. ఏదైనా ట్రస్ట్కు ఒక రిజిస్టర్ సంస్థకి, రిజిస్టర్డ్ ఏజెన్సీ కానీ రిజిస్టర్డ్ సంస్థ కానీ ఒక బైలా ఉంటుంది. ఆ బైలాలకు కొన్ని నామ్స్ ఉంటాయి. గవర్నమెంట్ జాగా తీసుకోవాలన్నా తీసుకోవద్దు అనేది ఉంటుంది. దాని ప్రకారం యాజ్ పర్ లీగల్ ఒక చట్ట ప్రకారము ఆ ల్యాండ్ను శాంతా నారాయణ గౌడ్ ట్రస్ట్కు గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. చట్ట ప్రకారమే అక్కడ బిల్డింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా చట్ట ప్రకారమే పోతాము. చట్టాన్ని అతిక్రమించిపోయే వ్యక్తులం కాదు, చట్టాన్ని అతిక్రమించే పరిస్థితి లేనే లేదు. తర్వాత హైదరాబాద్ లెవెల్ ఇంకొకటి, మేము నిన్ననే ధర్నా కూడా చేయడం జరిగింది పాలాభిషేకం చేయడం. తెలంగాణ తెలంగాణ తల్లిని ఆమె ఆమె రూపాన్ని మార్చడం చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే దాదాపు ఇరవై ఇరవై రెండు సంవత్సరాల నుంచి తెలంగాణ ఉద్యమకారుల లోపల, తెలంగాణ ప్రజల లోపల తెలంగాణ తల్లి యొక్క రూపం వాళ్ళ గుండెల్లో ఉంది, వాళ్ళ మనసుల్లో ఉంది. ఆ రూపాన్ని చెడగొట్టనీకే, ఆ రూపాన్ని మార్చనీకే నీ ఎవరు నీకు ఎవరు అధికారం ఇచ్చారు? ప్రజలు అందుకోసం అధికారం ఇచ్చారా నీకు? రేవంత్ రెడ్డి గారు, ప్రజలు మీకు తెలంగాణ తల్లిని మార్చడానికి అధికారం ఇచ్చారా? టీ టీఎస్ తీసేసి టీజీ పెట్టడానికి అధికారం ఇచ్చారా? చార్మినార్ బొమ్మ తీయడానికి అధికారం ఇచ్చారా? అదేవిధంగా కాకతీయ కళాతోరణం తీయడానికి అధికారం ఇచ్చారా? బతుకమ్మ తీయడానికి అధికారం ఇచ్చారా? ఇది కాకుండా బతుకమ్మ తీసి నీ చేతి పెడతావు, ప్రజలు ఓట్లేరు.